రాచమల్లు ప్రసాద్ రెడ్డిని ఒకటి అడగాలనుకుంటున్నా. అవినీతి చేయలే, నేను అవినీతి చేయలే, నేను అవినీతి చేయలే అంటావు. మళ్ళా యాభై కోట్లు నువ్వు తీసుకొని రా, నేను తీసుకొని వస్తాం, ప్రజలకు ఆస్తులు రాయిద్దామంటావు. నూట యాభై కోట్లు నాకు ఆస్తి రాపియండి, నాకు డబ్బులు నేను ఆస్తులు ఇస్తా అంటావు. ఎట్లొచ్చింది ఈ నూట యాభై కోట్లు? ఎలక్షన్ అఫిడవిట్లో ఏమన్నా అంటే మైనా సంపాదించాడు అంటావు. మీ అన్న ఎవరితో భాగాలతో పెట్టి సంపాదించినాడు? మీ అన్న ఎవరితో ఏం ఏం చేసినాడో రికార్డుగా చెప్పగలవా? పోనీ చూపిగలవా? మీ అన్నగారు చేసినవి రికార్డెడ్గా చూపిగలవా? ధర్మంగా వచ్చిన డబ్బులా, అవినీతి డబ్బులు కాదా అవి? నేను ఇవాళ అడుగుతాను ఎమ్మెల్యే గారిని, చీ నేను ప్రతి దాన్ని నీకు సవాల్ చేస్తే కేవలం అహంకారంతో డబ్బులు అని ఒక్కదాని గురించి సవాల్ చేస్తా, అహంకారంతో నాకు డబ్బు ఉంది అని విర్రవీగుతా మాట్లాడుతున్నావే. క్రికెట్ బెట్టింగ్లో నీకు సంబంధాలు లేవా? క్రికెట్ బుకీలు నీకు డబ్బులు ఇవ్వడం లేదా? రెండవది మట్కావాలో నీకు సంబంధం లేదా? మట్కావాలో నీకు డబ్బులు ఇవ్వడం లేదా? మూడవది గ్యాంబ్లింగ్, మీ మీ ఇంట్లో గ్యాంబ్లింగ్ పెట్టలేదా మీరు? మీరు మళ్ళా మా గురించి మాట్లాడతారా? మీ మీ ఇంట్లో గ్యాంబ్లింగ్ పెట్టలేదా? మీరు ఆడలేదా? మీరు మేజులు మీరు తీసుకోలేదా? మీరు అప్పులు ఎగరగొట్టలేదా ఆడినోళ్ళ దగ్గర? నాలుగోది సిఎంఆర్ సిఎంఆర్ చెక్కులు, మన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు వచ్చినాయి కదా, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు మీ ఆఫీస్ కేంద్రంగా మరి జరిగినాయి. ఆ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల్లో గోల్మాల్ మీకు సంబంధం లేదా? తర్వాత ఇసుక, ప్రొద్దుటూరులో ఇసుక తోలుతున్నారు కదా, తోలే వాళ్ళంతా మీ వాళ్ళు కాదా? తోలే వాళ్ళు ఆ డబ్బుల్లో మీకు భాగం లేదా? ఆ డబ్బులు మీ ఇంటికి రావడం లేదా? తర్వాత మార్కెట్ విషయంలో ఆజాం ఆ రోజు క్లియర్గా వచ్చి, ముల్లా ఆజాం అనే అతను క్లియర్గా మీడియాకి లేదా బండకు అడుక్కు లక్ష రూపాయలు అడిగినారు ఎమ్మెల్యే గారని. మరి అది అది అవినీతి కాదా? అంటే అదేమన్నా ఫ్రీగా వచ్చిందా? వాళ్ళేమన్నా ప్రేమగా ఇచ్చినారా? తర్వాత భూ కబ్జాలు ఎన్ని కబ్జాలు చేయలే? మన చర్చి స్థలం ఆక్రమించలేదా చోటుపల్లి దగ్గర? ఇక్కడ ఎస్ఆర్ఐటి కాలేజ్ దగ్గర భూములు ఆక్రమించలేదా? మీ ఇంటి చుట్టూరు చెన్నకేశవస్వామి గుడికి సంబంధించిన భూముల్ని మీరు ఆక్రమించి సదును చేసి మీరు మీ స్వాధీనంలో పెట్టుకోలేదా? దాన్ని భూ కబ్జా అనరా లేకపోతే ఏమంటారు దాన్ని? మీ ఇంటి చుట్టూరు మీరు లెవెల్ చేసి పెట్టుకోలేదా భూమిని? మీ ఇంటి చుట్టూరు ఉండే భూములన్నీ అతి తక్కువ ధరకు మీరు తీసుకోలేదా? ఒక బంగారు వ్యాపారస్తుని బెదిరించి మీ ఇంటి పక్కన ఉండే స్థలాలు తీసుకోలేదా? అంటే దాన్ని భూ కబ్జాలు అనరు. తర్వాత ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు వేపిస్తా అని చెప్పి ఎనిమిది లక్షలు ఎనిమిది లక్షల డబ్బు, పదహైదు ఉద్యోగాలు అంటే నలభై మంది దగ్గర డబ్బు తీసుకున్నారు. అంటే దాన్ని అవినీతి అనరా? తర్వాత ఎగ్జిబిషన్లో కుంభకోణము అవినీతి కాదా అది? సవాల్ చేసినారు, చర్చకు రమ్మంటే వచ్చినా మీరు వెళ్ళిపోయినారు. ముప్పై రూపాయలు ఫ్రీ టికెట్ పెట్టి లోపల డెబ్బై రూపాయలు అంటే జెయింట్ వీలు వంద రూపాయలు పెట్టించి ఇష్టానుసారం పార్కింగ్కు మనిషిని పెట్టి డబ్బులు వసూలు చేసేది మీరు కాదా? అంటే ఆ డబ్బు అవినీతి డబ్బు కాదా?
తర్వాత దొంగ నోట్లు రసపుత్ర రజనీకి మీకు సంబంధం లేదా? మీ ఫోన్ కాల్ డేటా బయట చూపిమ్మన్నా దానికి చేసే సవాలు. మా లేదు నువ్వు రా చర్చకు సవాల్ అంటున్నాం, దానిలోకి చేయవు, దేని దేనికో సవాల్ చేస్తావు అవసరం లేని దానిలోకి. తర్వాత పంచాయతీలు చేసి మీ దగ్గర డబ్బులు పెట్టుకొని ఆ డబ్బులు ఎంతమందిని తిప్పుతున్నారో తెలీదా? రీసెంట్గా ఒక మాజీ కౌన్సిలర్ వాళ్ళ అమ్మాయి పంచాయతీ విషయంలో తమరు చేసింది చెప్పాలనా ప్రజలకు? అది అవినీతి కాదా? తర్వాత డిపార్ట్మెంట్లో ఆఫీసర్లు పోస్టింగులు వేస్తే ఇప్పుడు చెప్తున్నారు ఇరవై ఐదు లక్షలు ఒక సర్కిల్ ఇన్స్పెక్టరు, ఆయన రైట్ హ్యాండు, ఆయన పేరు కూడా చెప్తాడా నేను, ఇరవై ఐదు లక్షలు మాట్లాడుకొని డిఎస్పీని ఇచ్చినారంటారు, సిఐలు కప్పం కట్టామంటారు. ఏంది ఇది? ఇది అవినీతి కాదా? నేను చెప్పడంలే, బయట చెప్తున్నారు వినండి. ఆఫీసర్లు డిపార్ట్మెంట్ వాళ్ళు బయట చెప్పుకుంటున్నారు, ప్రొద్దుటూరుకు రావాలంటే కనుక మీ ఎమ్మెల్యేకి డబ్బు కట్టాలంట కదా అని బయట వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు. ఎందుకు వచ్చింది ఆ పేరు? మరి మీరు డబ్బులు తీసుకోకపోతే మున్సిపాలిటీలో రోడ్లలో అవినీతి కాదా? ఉండే డివైడర్ల మీద పగలు కొట్టడము, దొబ్బడము, అడ్జస్ట్మెంట్లు చేయడము, కట్టడము. రోడ్లలో ఒక్కటన్నా నాణ్యత ఉందా? మైదుకూరు రోడ్లో కడతారు, నాణ్యత ఉందా? మున్సిపాలిటీలో జరిగే వర్కులన్నింటిలో అవినీతి కాదా జరిగేది? మున్సిపాలిటీలో బిల్డింగ్ ప్లాన్ ఇవ్వాలంటే కనుక రెండో ఎమ్మెల్యేని పోయి కలసాలి కదా ప్రొద్దుటూరులో. ఎవరికి బిల్డింగ్ ప్లాన్లు ఇస్తున్నారు? వేల మంది ఉన్నారు మీ బాధితులు. అది అవినీతి కాదా? రెండో ఎమ్మెల్యే తీసుకోవడం లేదా బిల్డింగ్ ప్లాన్ల కోసము? మున్సిపాలిటీలో వచ్చిన ఫండ్స్ అన్నీ కూడా అవినీతి జరగలేదా? తర్వాత రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయి, వేసిన రోడ్లు ఎంత మీరు వేసి ఆరు నెలలు కాకుంటే రోడ్లు నెర్రలు చిలిపోయి లేచిపోయిన రోడ్లు ఎన్ని ఉన్నాయి ప్రొద్దుటూరులో? ఒకసారి చూడండి మున్సిపాలిటీ మొత్తంలో వాళ్ళు వేసిన రోడ్లు ఎట్లున్నాయని. ఇవన్నీ పక్కన పెడితే ఒకటే ఒకటి దీనికి ఆన్సరే చెప్పాడు. రెండు సెంట్ల స్థలము, ఒక చేత్తో పట్టా, ఒక చేత్తో బీగం ఇవ్వకపోతే మా తల్లిదండ్రుల సాక్షిగా అని చెప్పి ఇవ్వకపోతే తూ నా కొడకానండి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో స్వస్తి నేను పోటీ చేయను అన్నాడు. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ పోటీ ఎందుకు చేస్తున్నాడు? మరి నేను నేను అడుగుతానా, మీ పార్టీ వాళ్ళే మాకు ఎమ్మెల్యే ప్రజల్లో మేము వింటాన్నాం మాకు ఎమ్మెల్యే బరువు అయిపోయినాడని మాట్లాడుతుంటే, మేజర్ పంచాయతీ సర్పంచ్ శివచంద్రారెడ్డి గారు మాట్లాడుతుంటే తల్లి మీద ప్రమాణం చేస్తే నిజంగా ఇవాళ నాకు సిగ్గు అనిపిస్తుంది. వాళ్ళ తల్లి కన్న మాటలకు నిజంగా నేను బాధపడతాడా. మేము కూడా ఇందాక అందరం రూమ్లో మాట్లాడుకునేప్పుడు ఇదే అనుకున్నాం, ఏంది ఇది రాజకీయాలు యాడిపోతున్నాయి ప్రొద్దుటూరులో రాచమల్లు ప్రసాద్ రెడ్డి వల్ల, లాస్ట్కు ఏంది వాళ్ళ అమ్మని మాట్లాడే మాటలు అవి. మాకు తల్లిదండ్రులు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు ఉన్నారు, భార్య ఉంది, పిల్లలు ఉంటారు, ఏంది ఇది అసలు? అసలు ప్రొద్దుటూరు మహిళలు ఒక్కసారి ఆలోచన చేసుకోండి, తల్లిని ఇట్లా మాట్లాడిన వ్యక్తికి దయచేసి మీరు ఓట్లేయకండి. ఇది నేను విజ్ఞప్తి చేస్తానా. ప్రొద్దుటూరులో ఉన్నటువంటి మహిళలు రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఆయన తల్లిని మాట్లాడిన మాటలు విని దయచేసి మీరు ఓటు వేయొద్దు. మహిళలంతా ఈ విషయంలో విజ్ఞప్తి చేస్తాను. మగవాళ్ళ తరఫున రాచమల్లు ప్రసాద్ రెడ్డి మాట్లాడిన మాటలకు వాళ్ళ తల్లిని క్షమించమని కోరుకుంటా. ఇంకొకసారి దయచేసి ఎమ్మెల్యే గారికి చెప్తానా, ఓట్ల కోసం రాజకీయాల కోసం దిగజారి ఇట్లాంటి మాటలు మాట్లాడాకు. వేరే నువ్వు ఏమైనా చేసుకో స్వామి, ఇబ్బందిలే. ఇదేంది ఇది? కుటుంబాలను, తల్లిదండ్రులను ఏంది ఇది? నీ రాక్షసం ఏంది? నీ రాక్షసత్వం ఏంది? నీ అహంకారం ఏంది? నీ డబ్బు పొగుదేంది? నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. నేను ఎమ్మెల్యే గారికి కూడా సీరియస్గా ఇప్పుడు లాస్ట్ పాయింట్ చెప్తానా, నువ్వు ఇది లాస్ట్ చెప్తానా, ఇంకొకసారి నా కుటుంబం గురించి కానీ మా వ్యాపారాల గురించి కానీ నువ్వు మాట్లాడితే మాత్రం నేను మాట్లాడే మాటలకు నువ్వు ఒక్క గంట బయట కూడా తిరగలేవు, ఒక్క గంట పబ్లిక్లో కూడా రాలేవు. నా నేను మాట్లాడితే ఇది నేను లాస్ట్ చెప్తానా. ఎందుకు చెప్తానా అంటే బాధతో చెప్తానా. ప్రతి దానిలకు నువ్వు నువ్వు చేసే పని ఎట్లుందంటే కుటుంబాలు, తల్లిదండ్రులు, దేవుళ్ళు తప్ప నువ్వు ఏమన్నా చేసినావా? ప్రొద్దుటూరు ప్రజలు ఆలోచన చేయండి. తల్లిని ఘోరంగా అవమానించిన వ్యక్తికి ఓటు వేయద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తాడా.